Hello friends, మనం ఈరోజు ఒక కేజీ చికెన్ కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ బాండాలు పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ బాగా పోసుకొని ఆయిల్ కొంచెం బాగా కాగనించిన తర్వాత ఆవాలు దోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా పోసాను, ఆయిల్ లైట్గా కాగింది ఫ్రెండ్స్. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు మనం ఆవాలు దోపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఆవాలు కొంచెం ఇదైన తర్వాత మనం కొంచెం ఆవాలు వాడకముందే మనం ఇప్పుడు బాగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సోంపు, బిర్యానీ ఆకు, పట్టా లవంగాలు అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని బాగా బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి గెంటితో బాగా కలబెట్టేసి కలబెట్టుకుని ఇప్పుడు మీడియం సైజు ఎర్రగడ్డ రెండు కోసేసుకుందాం ఫ్రెండ్స్. సన్నగా తరిగేసుకోవాలి ఎర్రగడ్డలు. తరిగేసుకొని మనం సన్న మంటలోనే బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు బాగా గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత బాగా కలబెడుతూ ఉండాలి ఫ్రెండ్స్. బాగా కలబెడుతూ ఉండాలి గోల్డెన్ లాగా. ఇప్పుడు వచ్చింది చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఎర్రగడ్డ బాగా కాగిపోయింది, గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మిక్సీ కొట్టుకున్న టమోటా పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. టమోటా పేస్ట్ దా టమోటా పేస్ట్ మిక్సీ కొట్టేసుకున్నారంటే బాగా బిన్నే కలిసిపోతుంది. టమోటాలు అయితే బిన్నే కలవు, బిన్నే ఇదవు ఫ్రెండ్స్, వేగవు. టమోటా ఇది కొట్టి పెట్టుకున్నామంటే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. బిన్నే అయిపోతుంది సార్ అని రుచిగా రుచికరంగా కానీ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. బాగా ఉడకనిచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, బాగా ఇదైపోయింది. టమోటో బాగా వేగిన తర్వాత బాగా నాలుగు సార్లు కలుపుకొని ఇప్పుడు మనం ఒక కేజీ చికెన్ నేను బాగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ బాండలకు వేసుకుందాం ఫ్రెండ్స్. కేజీ చికెన్ నేను కేజీ చికెన్కి నేను నా నాలుగు టమోటాలు మీడియం సైజ్ వేసి మిక్సీ కొట్టాను ఫ్రెండ్స్. మీరు దాని తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. అర టీ స్పూన్ పసుపు చాలు ఫ్రెండ్స్. అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకొని తగినంత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు అంటే కల్లుప్పు అయితే మీకు ఒక పిడికెడు వేసుకోండి ఫ్రెండ్స్, రెండు స్పూన్లు అనుకోండి. తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎక్కువ అయిపోయిందంటే మళ్ళీ చేదైపోతుంది. కల్లుప్పు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్, సాల్ట్ కన్నా. సాల్ట్ మనకు తక్కువైనప్పుడు కలుపుకోవచ్చు. కూరలు వేసేటప్పుడు కానీ ఎప్పుడు కానీ కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
బాగా కలబెట్టాలి. ఆ పసుపు ఆ ఉప్పు అంతా ఇదే ఇలా బాగా కలబెట్టి ఒక ఐదు నిమిషాల దాకా బాగా రెండు మూడు నిమిషాలు బాగా కలబెట్టి ఐదు నిమిషాలు ఉడకనిచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా సపరేట్ అయిపోయింది. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెండు మూడు నిమిషాలు బాగా కలబెట్టిన తర్వాత ఇప్పుడు మనం మిరప్పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. నేను మిరప్పొడి రెండు టీ స్పూన్లు వేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, రుచికి తగ్గట్టు వేసుకోండి. మీరు కొంతమంది స్పైసీగా తినేవాళ్ళు ఉంటారు. నేను రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు బాగా కలగాలి ఫ్రెండ్స్, ముక్క ముక్కకి పట్టాలి. బాగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసి మళ్ళీ దాన్ని సన్న మీడియం ఫ్లేమ్లో పెట్టండి ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు ముక్కలకు బాగా పడుతుంది. దాని తర్వాత మనం మిగతా మసాలాస్ దినుసులు వేసుకోవచ్చు. మూత మూసి పెట్టారంటే బిన్నే బాగా ఉడికిపోతుంది, ఆవిరి బయట పోకుండా. కరింపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. కరింపాకు కరింపాకు వేసిన తర్వాత బాగా కలబెట్టండి ఫ్రెండ్స్. బాగా కలబెట్టాలంటే ఉడికేటప్పుడే కరింపాకు వేసామంటే కరింపాకు ఒంటికి మంచిది ఫ్రెండ్స్. ముక్క ముక్కకు పడుతుంది, అరుగుదల మంచిగా బాగా అవుతుంది ఫ్రెండ్స్. అది మసాలా ఇప్పుడు బాగా ఉడికి అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ కర్రీ ఉంది కాబట్టి నేను ఒకటిన్నర గ్లాస్ పోస్తాను ఫ్రెండ్స్. మీకు ఎక్కువ కావాలన్నప్పుడు అంటే రెండు గ్లాసులు కానీ పోసుకోవచ్చు, కర్రీ ఎక్కువ వస్తుంది. ఉడికిపోయింది ఫ్రెండ్స్. నేను ఫైవ్ మినిట్స్ పెట్టేశాను సన్నమంట మీద. ఇప్పుడు గరం మసాలా వేసాను ఫ్రెండ్స్. గరం మసాలా వేసాను. గరం మసాలా చికెన్ మసాలా కొంచెం వేసాను ఫ్రెండ్స్. గరం మసాలా ఒక టీ స్పూన్ వేసాను, చికెన్ మసాలా ఒక టీ స్పూన్ వేసాను ఫ్రెండ్స్. అదే వేసి బాగా కలబెట్టాలి. బాగా కలబెట్టి ఉడికిచ్చారంటే ముక్క ముక్కకి పడుతుంది, టేస్ట్ అనేది బాగా వస్తుంది ఫ్రెండ్స్. కొంతమంది చాలామంది అంటే దించేటప్పుడు వేస్తారు ఫ్రెండ్స్, అప్పుడు పచ్చి వాసనగా ఉంటుంది అనమాట మసాలా. మనం ఉడికేటప్పుడు వేసారంటే బాగుంటుంది అనమాట, ముక్కకి బాగా అంటుకుంటుంది, పులుసు కర్రీలో కానీ బాగుంటుంది. తెల్లగడ్డలో ఒక నాలుగు రెప్పలు పైన దంచండి ఫ్రెండ్స్. ఒక కొత్తిమీర కానీ వేసేయండి. కొత్తిమీర వేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అట్టే వదిలేయండి కలబెట్టేసి. చాలామంది దించేటప్పుడు వేస్తారు ఫ్రెండ్స్, మనం ఉడికేటప్పుడు వేస్తేనే కొంచెం టేస్ట్ అనేది ఆ దినుసుల టేస్ట్ అనేది దాంట్లో ముక్కల్లో పడుతుంది, మనకు బాగా టేస్ట్ నాలుకకి తెలుస్తుంది ఫ్రెండ్స్. పైన దించేటప్పుడు చేస్తే ఏం తెలుస్తుంది.
టూ టూ త్రీ మినిట్స్ పెట్టేద్దాం ఫ్రెండ్స్.
టూ మినిట్స్ తర్వాత బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పెట్టేసి మూత పెట్టండి. బాగా ఉడికిపోయింది చికెను. చికెన్ దించుకొని సర్వ్ చేసుకొని రండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ముక్కలంతా బాగా ఉడికిపోయింది, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. Thank you friends. మీకు నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.